idtv మన ఉనికి మన వాణి.
ఒకే ఒక్క మార్కు ఓ బీహార్ విద్యార్థిని కంటతడికి కారణమైంది. ఆ ఘటన సోషల్ మీడియాలో క్షణాల వైరల్లా మారి ఏకంగా కేంద్ర మంత్రి దృష్టిని ఆకర్షించింది. ఆయన ఇచ్చిన రిప్లై కూడా అంతే వైరల్ అవుతుంది. ఇంతకు బీహార్లో ఒకే ఒక్క మార్కు సృష్టించిన సెన్సేషన్ వెనుకున్న కథేంటి? ఆ బాధితురాలు ఎవరు? ఎందుకు కంటతడి పెట్టుకుంది? ఆ తర్వాత ఏం జరిగింది? ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీ మీకోసం. కేంద్ర మంత్రి Dharmendra Pradhan ఓ విద్యార్థిని విషయంలో చూపిన చొరవ ప్రశంసలు అందుకుంటుంది. ఆ అమ్మాయి సమస్య తెలిసిన క్షణంలో స్పందించిన ధర్మేంద్ర వెంటనే పరిష్కరించిన తీరు శభాష్ అనిపించుకుంటుంది. బీహార్లోని దానాపూర్ పరిధిలో ఈ ఘటన జరిగింది. ఆ అమ్మాయి పేరు Khushboo. తన ఇంట్లో తల్లిదండ్రుల నుంచి ఎదురవుతున్న వివక్షను ధైర్యంగా ప్రపంచానికి చాటిన ఆమె తాను కోరుకున్న పరిష్కారాన్ని అందుకుంది. Khushboo ఇటీవలే 10వ తరగతి పాస్ అయింది. చాలా కాలంగా ఆమెకు సైన్స్ కోర్స్ అంటే ఇష్టం. 10 పూర్తి కాగానే తనకిష్టమైన సైన్స్ కోర్సులో చేరి ఫ్యూచర్లో డాక్టర్ కావాలని ఆమె కలలు కంది. అయితే 10వ తరగతిలో 500 మార్కులకు గాను 400 మార్కులు పైగా తెచ్చుకుంటేనే సైన్స్ కోర్సులో చేర్పిస్తామని ఆమె తల్లిదండ్రులు కండిషన్ పెట్టారట. చివరకు 400కు ఒకే ఒక్క మార్కు దూరంలో, అంటే 399 మార్కుల దగ్గరే ఆమె ఆగిపోయింది. ఫలితంగా ముందే చెప్పిన కండిషన్ ప్రకారం ఆమెను తల్లిదండ్రులు ఆర్ట్స్ కోర్సులో చేర్పించారట. ఇది తన్ను ఎంతగానో మానసిక క్షోభకు గురిచేసిందంటూ ఓ ఇంటర్వ్యూలో Khushboo తీవ్ర ఆవేదన చెందింది. తన సోదరులకు తక్కువ మార్కులు వచ్చినా కూడా సైన్స్ కోర్సులో చేర్పించారని, తన విషయంలో మాత్రం తల్లిదండ్రులు పక్షపాతాన్ని ప్రదర్శించారని ఆ ఇంటర్వ్యూలో Khushboo కన్నీళ్లు పెట్టుకుంది. ఆ ఇంటర్వ్యూ అలా క్షణాలు వైరల్ అయిపోయింది. ఏకంగా కేంద్ర మంత్రి Dharmendra Pradhan దృష్టిని ఆకర్షించింది. ఆయన కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు. దానాపూర్ కలెక్టర్తో మాట్లాడారు. విషయాన్ని పూర్తిగా వివరించారు. సైన్స్ విభాగంలోనే Khushbooకు అడ్మిషన్ వచ్చేలా చర్యలు తీసుకున్నారు. అక్కడితో ఆగకుండా నేరుగా ఆయనే Khushbooకు ఫోన్ చేసి ధైర్యం చెప్పారు. సైన్స్ కోర్సులోనే ఆమెకి సీటు వచ్చేలా కలెక్టర్తో మాట్లాడింది వివరించారు. నీట్కు కూడా బాగా ప్రిపేర్ అవ్వాలని, డాక్టర్గా ఎదిగి లక్ష్యాన్ని చేరుకోవాలని Khushbooను ఆయన ఆశీర్వదించారు. ప్రధాని నరేంద్ర మోడీ, బీహార్ సీఎం Nitish Kumar ప్రభుత్వాలు Khushbooకు అండగా ఉంటాయని భరోసా కల్పించారు. Dharmendra Pradhan స్పందించిన తీరు ఆమెకు జీవితకాల భరోసాను కల్పించిందని అంతా ప్రశంసిస్తున్నారు. ఇలాగే యువతులందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటే వారిపై వివక్ష తగ్గి వారు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే దిశగా అవకాశాలు మెరుగుపడతాయని సూచిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.